బేరసారాలు కంపెనీల సెంట్రల్ సర్కారు మంత్రి piyush goyal సారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండట. ఆ ముచ్చటెరికైనాక ముఖ్యమంత్రి revanth reddy సారు ఊకుంటాడా? గోయల్ సారు మీరు ఈడదాకా వచ్చి మా ఇంటికి రాకుండా పోతారా? ఇన్ని షైనీళ్ళు అన్నది అయిపోన్రి, మా మర్యాద కూడా ఎట్లుంటుందో చూడాలని ప్రత్యేకంగా రావాలని స్పెషల్గా పిలిచిండట. సీఎం సారు పిలుపందుకున్న piyush goyal సారు కూడా పొయ్యిండా లేదా చూద్దాం పారి. వారెవ్వ చిన్నగా తుపురు పడుతున్నా కూడా సీదా సీఎం సార్ ఇంటికి కేంద్ర మంత్రి సారు వచ్చిండు. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy సార్ అంటే సెంట్రల్ సర్కారు మంత్రి గోయల్ సార్కు ఎంత మర్యాద గౌరవము. సీఎం సార్ కూడా పువ్వుల గుత్తి పట్టుకొని ఎదురుగా వచ్చిండు. కారుకాడికి రాగానే నమస్తే అన్న, అంత మంచిదేనా అయ్యా అని పలకరించినట్టు అనిపిస్తలేదు. అంత మంచిదే అని పీయూష్ సార్ కూడా అన్నట్టే గుర్తున్నది కదా. ఇద్దరు కలిసి ఇట్లా ఇంట్లోకి పోయినాక సీఎం అయినాక నేను కూడా తమరిని మొదటిసారి కలుసుడాయే అని శాల్వా కప్పి సన్మానం చేసిండు. సీఎం సార్ కూడా మా ఇంటికి పెద్ద చుట్టం లెక్క వస్తువి, మా తెలంగాణ మర్యాదలు మీకు కూడా తెలియని కావు, చంద్రునికో దారం పోగు అన్నట్టే అనుకుంటావో ఇంకేమన్నా అనుకుంటావో అనుకోగాని ఇగో శాల్వతోని సన్మానం చేస్తున్నామని సన్మానం కూడా చేసిండు. ఇద్దరు కూడా చిరునవ్వులు చిందించుకుంటా పోటువలకు పోజులు ఇచ్చిర్రు. IT minister Sridhar Babu sir కూడా ఉన్నాడు. మరి సీఎం సారు సెంట్రల్ సర్కారు మంత్రితోని పోటువ దిగుతుంటే నడమలకు పోతే ఏమన్నా అంటాడా అన్నట్టు అనుమాన పడుకుంటూనే పోయి పోటువ దిగినట్టున్నాడు. ఇట్లా వాళ్ళ పలకరింపులు పులకరింపులు అయినాయి. సీఎం సారు మర్యాదలు ఇంత మంచిగా చేసిండంటే సెంట్రల్ సర్కారు మంత్రి గారు కూడా నిధులు పెద్ద ఎత్తునే శాంక్షన్ చేసేటట్టు ఉండు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.